హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఎక్దమ్ సూపర్ ఉన్నానండి. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి చిక్కుడుకాయ కూర చేస్తున్నాను. అది మీకు కూడా నేను ఎలా చేస్తానని చేసి చూపిస్తున్నాను. రండి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను. చిక్కుడుకాయలు, మెంతికూర, ఆలుగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పోపు దినుసులు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. 3 స్పూన్లు ఆయిల్ వేద్దాం. ఈ స్పూన్. సంతు, ఓయ్, అవతల డోరేవా?
మీకు ఇక్కడ నుంచి అంటే వెళ్తున్నా పడుతున్నదా?
వెళ్తురు కదా, గాలి వస్తుంది, స్టవ్ ఆగిపోతుంది.
ఇక్కడ నుంచి గాలి ఇటు పోయి మళ్ళా అబ్బో గ్రేట్ అండి, బంద్ చేస్తున్నాను.
బంద్ చేయి. అండ్ ఇవి వచ్చేసి కాకరకాయలండి. పొట్టు తీసి వీటిని వేరే టైప్లో చేస్తాను చూడండి. దీంట్లో వేయను. వీటిని కాస్త లావుగా ముక్కలు కోసుకోవాలి. వీటిలో ఒక గ్లాస్ వాటర్ వేయాలి. అండ్ ఇది సైడ్కి ఉడకబెట్టుకుందాము. కొంచెం ఉప్పు వేసుకుందాం. దీంట్లో మన చిక్కుడుకాయలోకి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర
వేసుకోవాలి.
ఈరోజు మార్నింగ్ ఏం టిఫిన్ చేశారండి? మేమైతే ఉప్మా చేసాము. ఆనియన్స్ వేయాలి. పచ్చిమిర్చి వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. నూరాలి. పసుపు. ఇంకా దీంతో పని లేదు ఇక. చిక్కుడుకాయ వేసేయాలి.
ఒక 5 మినిట్స్ ఉడికిద్దాము. పచ్చివాసన పోయేంత వరకు ఉడికించాలి. తర్వాత టమాటా వేసుకోవాలి. తర్వాత ఆలుగడ్డ వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేద్దాం. దీంట్లో వాటర్ కూడా వేయలేదు, దాని దానికే ఉడుకుద్దండి. మెంతి కూర ఇది అయిపోయాక వేస్తాను, అప్పుడు మళ్ళీ ఉడికిస్తాను. కాకరకాయల్లో మొత్తం వాటర్ అయిపోయేంత వరకు ఉడికియండి. ఉడికించిన తర్వాత కాస్త పెరుగు వేసుకోవాలి. ఇలా కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇంకాసేపు ఉడికిద్దాం. అండ్ కుక్కర్ విజిల్ వచ్చేసాయండి 2. దీంట్లోకి ఇప్పుడు మెంతి కూర వేసేద్దాం. అన్నీ ఒకేసారి వేసి ఉడికియొచ్చు కదా అని అడగండి. ఒక 10 మినిట్స్ ఉడికిద్దాం. కాకరకాయలోకి కొద్దిగా జీలకర్ర పొడి దంచుకుందామండి. ఉడకాలండి. పెరుగులో మజ్జిగలో వేసేసి ఉడికిచ్చేసేయండి.
దీంట్లోకి కొంచెం జీలకర్ర పొడి వేసేయండి. నాకు ఈ మెంతి కూర ఇలా గ్రీన్ కలర్లో కనపడాలండి. ఇలా కనపడితేనే నాకు ఇష్టం. అండ్ కూర అయిపోయిందండి. ఆలుగడ్డలు కూడా ఉడికిపోయాయి. నెక్స్ట్ రైస్ పెట్టేసుకుందాం. మొత్తం అంతా పెరుగు మజ్జిగ అంతా ఇంకిపోవాలండి. పీసెస్ ముక్కకు పట్టేసేయాలి మొత్తం. దీంట్లో పసుపు వేయడం మర్చిపోయాను, మీరు స్టార్టింగ్లోనే పసుపు వేసేసుకోండి. ఇదిగోండి, మొత్తం మజ్జిగ ఇంకిపోయింది, పీసెస్కి పట్టేసింది. స్టవ్ కట్టేసి దీంట్లో మీరు పెప్పర్ పౌడర్ వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, ఏదైనా వేసుకోండి. కర్రీ అయిపోయింది, అన్నం అయిపోయింది. అండ్ స్టార్ట్. ఫస్ట్ కాకరకాయ ముక్కలు, చిక్కుడుకాయ కర్రీ, కొంచెం రైస్, కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఫస్ట్ కాకరకాయ ముక్క తినండి. ఇలా కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
అదిరిందండి, నిజంగా చాలా బాగుంది. ట్రై చేయండి, వండుకండి, తినండి, హ్యాపీగా ఉండండి. సంతు ఓయ్. ఓకే అండి, బాయ్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye friends.